నేను నీకు
వైఫ్, కైఫ్, నైఫ్, తీమే.
అందరికీ నమస్కారం. నా పేరు లక్కాకుల దినేష్. నేను YSR Congress Party యువజన విభాగం అధ్యక్షుడిని. కిరణ్ రాయల్ ప్రెస్ మీట్ పెడుతూ ఆయనకున్నటువంటి మిడిమిడి జ్ఞానంతో అసలు అవగాహన ఉందో లేదో తెలియకుండా ఏదో కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. దాని మూలంగానే నేను ఈరోజు మాట్లాడడానికి వచ్చాను. అసలు సుగాలి ప్రీతి చనిపోయి 2017 ఆగస్ట్ 19వ తేదీన సుగాలి ప్రీతి చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైనటువంటి సంఘటన. పవన్ కళ్యాణ్ గారు రోడ్ల మీదకి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు రోడ్లోకి రావడం జరిగింది. అంటే దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు మొరిగినట్టుగా ఎప్పుడో 2017లో సుగాలి ప్రీతి చనిపోతే మీరేం చేస్తా ఉన్నారు? ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా ఆగారు? ఇది నా ప్రశ్న. అంటే మీరు మద్దతు ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ఆ రోజున అధికారంలోకి ఉంది కాబట్టి ఆ రోజున పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి రోడ్లోకి రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు కాబట్టి మీకు ఏదో ఒక విషయం కావాలి కాబట్టి అప్పుడు సుగాలి ప్రీతి అనేటువంటి విషయాన్ని మీరు వెలుగులోకి తీసుకురావాలని చెప్పి విఫల యత్నం చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధి ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఫిబ్రవరి 2020న సుగాలి ప్రీతి వాళ్ళ కుటుంబ సభ్యులతో నేరుగా మాట్లాడి ఖచ్చితంగా సుగాలి ప్రీతికి జరిగినటువంటి అన్యాయాన్ని మేము ఖచ్చితంగా దీన్ని మీకు న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇచ్చి, అదే రోజున సుగాలి ప్రీతి వాళ్ళ తండ్రి గారికి ఒక ప్రభుత్వ ఉద్యోగం, అదేవిధంగా ఇల్లు కట్టుకోవడానికి 5 సెంట్ల భూమి, 5 ఎకరాల వ్యవసాయ భూమి ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా సుగాలి ప్రీతి వాళ్ళ కుటుంబ సభ్యులకి నేను ఖచ్చితంగా న్యాయం చేస్తానని చెప్పి హామీ ఇచ్చినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. 2021నే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసుని సిబిఐకి అప్పగించడం జరిగింది. ఈ రోజున ఏదో కిరణ్ రాయల్ మాట్లాడుతూ మా ప్రభుత్వం నిన్న ఈ కేసుని సిబిఐ ఎంక్వైరీ ఇచ్చింది అని చెప్పి సంకలు గుద్దుకుంటా చెప్తా ఉన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 2021 ఫిబ్రవరి 12, 2021 YSR Congress Party issued orders handing over the case to CBI.
ఆ సిబిఐ రిపోర్ట్ ఏమిచ్చిందంటే, with the CBI later expressing difficult in proceeding due to missing evidence and lapses in the earlier probe. అంటే ఏదైతే 2017 నుంచి ఈ ప్రభుత్వం అంటే ఏదైతే విచారణ చేపట్టిందో ఆ విచారణలో 2017 నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి దీంట్లో వాళ్ళు సరిగ్గా ఎంక్వైరీ చేయలేదు, ఎవిడెన్స్ అన్నీ కూడా ల్యాప్స్ అయిపోయినాయి, మాకు ఏమీ దొరకలేదని చెప్పింది. ఇది నేను చెప్పేటువంటి విషయం కాదు, చాట్ జీపీటీలో ఎవరు కొట్టినా కూడా ఇది మీకు క్లియర్గా తెలుస్తుంది. అంటే కిరణ్ రాయల్ నువ్వు ఏమనుకుంటున్నావు అంటే ప్రజలు చాలా అమాయకులు, నువ్వు మీడియా సమావేశం చెప్పి ఏది చెప్తే అది నమ్మేస్తారు అని నువ్వేమన్నా నమ్మబలికేటువంటి వ్యక్తి అనుకుంటున్నావా? నాకు అర్థం కావడం లేదు. అంటే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కలిసి వాళ్ళకి న్యాయం చేస్తానని చెప్పి సిబిఐ ఎంక్వైరీకి 2021లో వేస్తే సిబిఐ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్టు అది ఎవిడెన్సెస్ అన్ని కూడా ల్యాప్స్ అయినా 2017 నుంచి కూడా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఆ కేసు పైన విచారణ జరిపిందో వాళ్ళు సరిగా విచారణ జరపలేదు, ఎవిడెన్సెస్ అన్ని ల్యాప్స్ అయిపోయినాయి, మా చేతికి వచ్చేటప్పటికే మేమేం చేయలేము అని చెప్పి ఇచ్చింది. ఈ రోజు మళ్ళీ మీరు సిబిఐ ఎంక్వైరీ ఇవ్వడం చాలా హాస్యాస్పదంగా ఉంది. మళ్ళీ కూడా అదే సిబిఐ ఎంక్వైరీ, సిబిఐ వాళ్ళు అదే కదా చెప్తారు. అంటే ఏదో ఒక కళ్ళబుల్లి మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం తప్ప నిజంగా న్యాయం చేయాలన్నటువంటి చిత్తశుద్ధి మీకు ఎక్కడ కూడా ఏ కోశాన కూడా లేదన్న విషయాన్ని కూడా మేము ప్రజలకి తెలియజేస్తాము. అదేవిధంగా కిరణ్ రాయల్ మాట్లాడుతూ భూమన కరుణాకరన్న గారిని ఖాళీగా ఉంటే పల్లీలు తినండి, లేదంటే వాకింగ్ చేయండి అని మాట్లాడుతున్నావు. అసలు భూమన కరుణాకరన్న గారి అనుభవం అంతా లేదు నీ వయసు, నువ్వా మా భూమన కరుణాకరన్న గారి గురించి మాట్లాడేది? You bloody rascal, పళ్ళు రాలిపోతాయి చెప్తున్నా. ఇంకొకసారి అవాకులు చవాకులు మా భూమన కరుణాకరన్న గారి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. మాట్లాడితే చెప్పు దెబ్బలు తినేటువంటి రోజు కూడా దగ్గరలో ఉందన్న విషయాన్ని కూడా నీకు తెలియజేస్తున్నా కిరణ్ రాయల్. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుకో. నీ నుంచి ఏదైతే వస్తుందో ప్రతికూలంగా సమాధానం అదే వస్తుంది. నువ్వు మర్యాదగా మాట్లాడితే మేము కూడా మర్యాదగా మాట్లాడతాం. నువ్వు అవాకులు చవాకులు వెళ్తే మేము కూడా నీకు మించి మాట్లాడగలం అన్న విషయాన్ని కూడా నీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈయన అసంతృప్తిగా ఉన్నాడు పాపం. ఈయన పార్టీ అధికారంలోకి వచ్చింది కానీ ఈయనకేం మంచి జరగడంలే. అంటే టీటీడీలో 50 మందికి పైగా అవినీతి ఉద్యోగులు ఉన్నారంట, వాళ్ళని మార్చలేదంట ఇంతవరకు. ఈయన ప్రశ్నిస్తాడంట. అంటే వీళ్ళ ప్రభుత్వం మీద ఇతనే బురద జల్లుకుంటా ఉన్నాడు. అంటే పవన్ కళ్యాణ్ గారి మీద కూడా నువ్వు బురద జల్లే ప్రయత్నం చేస్తానో అది నువ్వు మర్చిపోతా ఉన్నావు. అంటే మీ ప్రభుత్వం అధికారంలో ఉండి కూడా అక్కడ ఉన్నటువంటి అవినీతి అధికారులు మార్చలేదంటే ఎవరిది తప్పిదం? నీది కాదా? మీ పార్టీది కదా? పవన్ కళ్యాణ్ గారిది కాదా? అంటే పవన్ కళ్యాణ్ గారిని కూడా నువ్వు నిందిస్తున్నావా?
అంటే చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ప్రక్షాళన చేస్తానని చెప్పి బిఆర్ నాయుడు గారు చెప్పారు. ఆయన జూన్లో ప్రెస్ మీట్, అదే టీటీడీ సమావేశం నిర్వహించి 400-500 పైగా అనధికార తట్టలు ఉన్నాయి, వీటిలన్నింటినీ కూడా మేము తీయేస్తామని చెప్పి చెప్పారంట. కానీ కిరణ్ రాయల్ మాట్లాడుతూ అవి ఇప్పుడు పెరిగిపోయినాయంట, 500 తట్టలు కాస్త 1000 తట్టలు అయిపోయినాయంట పాపం. అంటే బిఆర్ నాయుడు గారు ఒకసారి చూడండి, అంటే కిరణ్ రాయల్ కూడా ఒక తట్ట కావాలేమో, మీరు అది గుర్తించడం లేదేమో, ఆయనకు ఒక తట్ట కావాలని చెప్పే పాపం ఆయన ఈ తాపత్రయం ఎంత పడుతున్నాడు. భూమన కరుణాకరన్ గారి మీద అవాకులు చవాకులు పెట్టడం, టీటీడీ మీద నిందలు వేయడం, ఇవన్నీ చేస్తున్నారంటే ఆయన కూడా ఒక తట్ట కావాలేమో. కనీసం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు చేయగలిగితే మీరు చేయండి, మీరు చేయలేకపోతే పాపము మా కిరణ్ రాయల్కి మేమైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చందాలు వేసుకుని ఆయనకి ఒక తట్టనైతే ఇస్తాము. నువ్వు దీన్ని తీసుకుపోయి తిరుమల పైన ఎక్కడ పెట్టుకుంటావో పెట్టుకోవాల్సిందిగా కూడా మేము విజ్ఞప్తి చేస్తాము. దీన్ని కూటమి ప్రభుత్వం అడ్డుకుంటే మీకు మద్దతుగా మేము కూడా వచ్చి ఖచ్చితంగా మీ వైపు నిలబడతామని చెప్పి కూడా తెలియజేస్తాము. అంతేగాని నీ రాజకీయ లబ్ధి కోసం, నీ రాజకీయ దురుద్దేశం కోసం నువ్వు ఊరికే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం తప్ప అసలు నువ్వు ఏ పార్టీకి సంబంధించిన వాడివి? నువ్వు జనసేననే నిన్ను సస్పెండ్ చేసింది కదా కిరణ్ రాయల్, మళ్ళా నిన్ను ఆ పార్టీ తీసుకునిందా? నువ్వు ఆ పార్టీలో మళ్ళా నిన్ను అధికారికంగా ఆహ్వానించిందా? మాకెక్కడా రాలేదే. ఏదైనా ఉంటే మాకు చూపించు. మేము అసలు నువ్వు ఏ పార్టీకి సంబంధించిన నాయకుడిగా గుర్తించడంలే. నువ్వేమో నేను జనసేన జనసేన అని చెప్పుకుంటావు. నువ్వు చేసినటువంటి పాపం మహిళలు చేసిన అన్యాయం వల్ల పాపం వందలాది మంది మహిళలు, అంటే మీ నాయకుడు ఏ విధంగా నడుస్తున్నాడో నువ్వు కూడా అదే బాటలో నడిస్తే నేను కూడా మంచి గొప్ప స్థాయికి ఎదుగుతాను అనుకొని పాపం మహిళలంతా కూడా మోసం చేసి లక్షలాది రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి దౌర్జన్యంగా లాక్కొని ఈ రోజున పాపం మా మహిళలు మీడియా ముందరకు వచ్చి వాళ్ళు చెప్పినటువంటి ఆవేదన ప్రపంచం మొత్తం చూసిందే. ఇంకా ఇటువంటి వెలుగులోని రానటువంటి సంఘటనలు ఇంకెన్ని ఉన్నాయో కదా, అవన్నీ వెలుగులోకి వస్తే నువ్వేమైపోతావు? అసలు నీకేం కావాలి? కొండపైన తట్ట కావాలా? లేకపోతే ఏదన్నా నీకు ఇంకా డబ్బులు సంపాదించుకోవడం లేదా? నీ పార్టీ నిన్ను గుర్తించడం లేదా? అంటే నువ్వు చేసిన పనుల వల్ల నీ పార్టీని నిన్ను సస్పెండ్ చేసింది కదా. పాపం నీకు చేస్తే మళ్ళీ మిగతా నాయకులు కూడా ఇదంటారు కదా, సస్పెండ్ చేయని వాడికి అన్ని చేసినావని. కాబట్టి దానికి ఏమన్నా ఆపుందేమో. అంటే దీని గురించే నువ్వు టీటీడీ పైన బురద జల్లుతానని భూమన కరుణాకర్ అన్న గారిని అంటూనే నువ్వు బురద జల్లుతాను. అంటే టీటీడీలో న్యాయ వ్యవస్థ ఏం చేస్తుంది? టీటీడీలో 50 మంది అధికారులు ఇదిగా ఉన్నారు, వాళ్ళపైన చాలా అలిగేషన్స్ వచ్చినాయి, వాటిని అందరినీ తీసేయలేదు. బిఆర్ నాయుడు గారు 500 తట్లు ఉంటే తీయేస్తానన్నాడు, ఈ రోజున 1000 తట్లు అయిపోయినాయి, నాకు ఒక తట్టు కూడా ఇయ్యలేదా అని పాపం నువ్వు బాధతో మాట్లాడడం ఓకే, సబబే, మేము కూడా ఒప్పుకుంటాం. అవి మీడియా ముఖంగా చెప్పినావంటే నీకున్నటువంటి పరువే దిగజారిపోతుంది. ఏదన్నా నీకు అటువంటి ఆలోచన ఉంటే టీటీడీ ఈఓతోనో జేఈఓతోనో లేదంటే నువ్వు కలుస్తానన్నావు కదా ప్రెస్ మీట్లోనే బిఆర్ నాయుడు గారు నేరు కలుస్తాను. నేరు కలిసినప్పుడు మీరు 1-to-1 ఉండేటప్పుడు చర్చించుకొని నాకు ఒక తట్ట పెట్టేయండి, ఇన్ని అనధికారంగా ఇన్ని తట్టలు పెట్టిస్తున్నారే, నాకు కూడా ఒక తట్ట పెట్టేయండి అని చెప్పి నువ్వు మాట్లాడాలి. కానీ మీడియా ముందుకు వచ్చి టీటీడీని అప్రతిష్ట పాలు చేస్తూ, పవన్ కళ్యాణ్ గారిని పాపం అప్రతిష్ట పాలు చేస్తూ, బిఆర్ నాయుడు గారిని పాపం అప్రతిష్ట పాలు చేస్తూ, ఎందుకు కిరణ్ రాయల్ ఇవన్నీ? అంటే ఒక బీడాలు వేసుకునేటువంటి వ్యక్తిగా, ఒక బ్లాక్ టికెట్లు అమ్ముకునే వ్యక్తిగా నీకు ఇంతకు మించి ఆలోచన రాదు అన్నది మా ఉద్దేశం. ఇకనైనా కూడా కరుణాకర్ అన్న గారి మీద అవాకులు చవాకులు పేలడం మానుకొని నీకేదైతే కావాలో, మీ పార్టీని అధికారంలో ఉంది కాబట్టి మీ పార్టీ నాయకులతో కూర్చొని చర్చించి నువ్వు ఈవోను కలుస్తావో, జేఈఓను కలుస్తావో, లేదంటే చైర్మన్ బిఆర్ నాయుడు గారిని కలుస్తావో, కలిసి అయ్యా నాకు తట్ట పట్టించండి అయ్యా, ఇన్ని తట్టలు అనధికారికంగా మీరు పెట్టిస్తున్నారు కదా, నాకు ఒక తట్ట పెట్టించండి అని నువ్వు విజ్ఞప్తి చేసి నీకున్న గౌరవం పెరుగుతుందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఇంకొకసారి భూమన కరుణాకరన్న గారి మీద అవాకులు చవాకులు పేలినాయంటే మర్యాద ఉండదన్న విషయాన్ని కూడా నీకు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.